మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. యామగాని జనలక్ష్మి, సతీష్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అశోక్ అధ్యక్షత వహించగా, మాజీ మేయర్ మేకల కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, ప్రతి మాగడి విజయం వెనక మహిళల యొక్క ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంటుందని, ఉదయం లేచిన దగ్గర నుండి ఇంటి పనులుతో రోజును ప్రారంభించి ఉద్యోగం, పిల్లలు, భర్త ఇలా ప్రతి అంశంలో కుటుంబాన్ని ముందుకు నడిపించడంలో మహిళా గొప్పతనం ఎంతో ఉందని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ మహిళా పారిశుద్ధ్య కార్మికులను, అదేవిధంగా మహిళా పోలీసులను సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ మేకల కావ్య, పేస్టు అధ్యక్షుడు జక్కుల భాస్కర్, అల్లూరి రాజశేఖర్, మాజీ కార్పొరేటర్ సంగీత రాజశేఖర్, కో ఆప్షన్ శోభ, మహిళ అధ్యక్షురాలు గుణ సంధ్య, యూత్ అధ్యక్షుడు Ashok, general secretary Dilip, Jawahar Nagar youth అధ్యక్షులు విక్రమ్, మున్సిపల్ మహిళా వర్కర్స్, కాలనీ మహిళలు, కాలనీ అధ్యక్షులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ఏమేమో పేర్లు పెట్టిర్లే మాకు. సో ఎందుకంటే ఎప్పుడు ఇద్దరం కలిసే ఉంటాం కాబట్టి, సో మాకు అలాంటి రకరకాల పేర్లు పెట్టి నవ్వుకుంటారు, కానీ నేను హ్యాపీ అవుతాను. సో సేమ్ థింగ్ నేను ఈ రోజు వాళ్ళకు కూడా నామకరణం చేస్తాను, జంట పరుగులు జంట పక్షులు వాళ్ళు. ఎందుకంటే కలిసి ఒక మంచి కార్యాన్ని వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు కాబట్టి డెఫినెట్ గా వాళ్ళకి ఈ యొక్క అప్రిసియేషన్ ఇవ్వాల్సిందే. గట్టిగా ఒకసారి క్లాప్స్ కొడదాం వాళ్ళ కోసం. ఎందుకంటే అందరికీ అనిపిస్తది ఇలా జరిగితే బాగుండు, ఇలా జరిగితే బాగుండు అని అనిపిస్తది, కానీ ఇలా జరిగించడం అనేది కొందరి వల్లనే సాధ్యం అవుతది. That is one Janalakshmi. Thank you.
ఈ రక్షణగా మేమున్నాం మీకు. మగవారి ఆగడాలు అకృత్యాల్ని ఆపడానికి పైన దేవుడు ఆశిస్తే మేమున్నాము అని చెప్పి స్త్రీశక్తిగా రూపొందినటువంటి మా మహిళా పోలీస్ అక్కలకు కూడా అందరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఒక్కసారి మీ మహిళలందరికీ కూడా అండగా ఉండే మా ఈ పోలీస్ అక్కలకు అందరూ కూడా చప్పట్లు కొట్టాలని ఇంత మంచి ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు మరొకసారి జనలక్ష్మి గారికి చప్పట్లతో మీరు సత్కరించాలి. అలాగే ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినందుకు మా వాళ్ళు మా చెల్లె పిలిచింది, లేదు ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా నేను ఉండాలి అని వచ్చినందుకు మా మేయర్ అక్కకు అలాగే మిగతా కార్పొరేటర్లకి అక్క వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మేయర్ అక్క గారికి సన్మానం చేయాలని కోరుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.